ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు ప్రెషర్ కుక్కర్లు వచ్చిన తర్వాత అన్నము కానీ కూరలు ఉడకపెట్టుకోవటానికి కానీ ఇతర వంటలు చేసుకోవటం కూడా చాలా సులభమైంది కానీ ఎక్కువ భాగం ప్రెషర్ కుక్కర్లు ఇప్పుడు వరకు ఎక్కువ మంది అల్యూమినియం ప్రెషర్ కుక్కర్స్నే వాడుతూ వచ్చారు ఈ మధ్య స్టెయిన్లెస్ స్టీల్ ప్రెషర్ కుక్కర్స్ కూడా బాగా మార్కెట్లోకి వస్తున్నాయి అల్యూమినియం ప్రెషర్ కుక్కర్లతో పోలిస్తే స్టెయిన్లెస్ స్టీల్ ప్రెషర్ కుక్కర్స్ చాలా మంచిది అల్యూమినియం గిన్నెలు కానీ అల్యూమినియం ప్రెషర్ కుక్కర్స్ని కానీ అసలు మనం మానేయటం ఎందుకు మంచిది వాటిలో వండుకోవటం వల్ల శరీరాన్ని కొంచెం ఏ ఇబ్బందులు వచ్చే అవకాశాలు లాంగ్ లో ఎఫెక్ట్ ఉంటుంది పది పదిహేను ఏళ్ళ నుంచి వాడేసరికి దాని నష్టం ఉంటుంది ఇప్పటి నుంచైనా కట్ చేసుకుంటే మంచిది దాన్ని సైంటిఫిక్గా కొన్ని ఉన్న వాస్తవాల్ని మీ దృష్టికి తీసుకురావడానికి ఈరోజు ఈ ఎపిసోడ్ ద్వారా ప్రయత్నం చేస్తున్నాను మామూలుగా అల్యూమినియం ప్రెషర్ కుక్కర్లో అల్యూమినియం పాత్రలో మనం బియ్యమో కూరలో వెజిటబుల్స్ ఇట్లాంటి బియ్యం కానీ కూరగాయలు కోసం ఇట్లా వండుతుంటాం ఈ అల్యూమినియం అనేది పొయ్యి మీద కుక్కర్ పెట్టిన తర్వాత అరవై ఐదు డిగ్రీలు వేడెక్కేసరికి అల్యూమినియం కరగటం కాస్త అది నీళ్ళల్లోకి రావటం లీచ్ అవ్వటం జరుగుతుంది అన్నమాట మనం అన్నం ఉడకాలన్నా కూరలు ఉడకాలన్నా అందులో పెట్టిన ఏవన్నా పప్పులు కానీ ఉడకాలన్నా వంద డిగ్రీల వేడి వరకు ప్రెషర్ కుక్కర్ నీళ్ళల్లో ఆవిరి మరిగొచ్చేస్తుంది కదా ఆ ఆవిరి వంద డిగ్రీల వేడి అయితే కాని రాదనమాట అరవై ఐదు డిగ్రీలకి అల్యూమిని మెల్లగా కరగటం స్టార్ట్ అవుతుంది లైట్గా దానికి ఉన్న గుణం అది ఇక వంద డిగ్రీల వేడికి ఇది మెల్లగా రావటం ఆ ప్రెషర్ కుక్కర్లో ఉన్న గిన్నెలకి మూతలుంటాయి మూతలుంటాయి కదా అనుకుంటాం కానీ ఈ అల్యూమిని అయాన్స్ అనేవి ఆవిరిలోకి వస్తాయి అనమాట అది అందుకని అలా పెట్టినా కూడా ప్రభావం ఉంటుంది కొంతమంది ఏం చేస్తారంటే కుక్కర్లో పెట్టుకునే గిన్నెలన్నీ స్టెయిన్లెస్ స్టీల్ ఉంటాయి బయట కుక్కర్ మాత్రం అల్యూమినిది ఉంటుంది ఆ గిన్నెలకి స్టెయిన్లెస్ స్టీల్కి మో గిన్నెలకి మూతలు పెట్టేసినప్పటికి అల్యూమినియం అయాన్స్ అట్లా లోపలికి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి దీనివల్ల ఉండే డిజడ్వాంటేజ్ అది ఈ అల్యూమినియం మన అన్నాల్లోకి కూరల్లోకి అట్లా ఉడికినప్పుడు అట్లోకి వెళ్ళిపోయి మెల్లగా మన ప్రేగుల్లోకి అక్కడి నుంచి బ్లడ్లోకి వెళ్ళే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది ఈ అల్యూమినియంని మన బాడీ పర్ డేకి ఎంతవరకు అయితే క్లియర్ చేయగలుగుతుంది తట్టుకుంటుందని ఆలోచిస్తే ఒక పదిహేను నుంచి పద్దెనిమిది మిల్లీ గ్రాముల అల్యూమినియం వరకు ఇక నష్టం రాకుండా మన లివర్ హ్యాండిల్ చేసి దాన్ని క్లియర్ చేయగలుగుతుంది ఇక పద్దెనిమిది మిల్లీ గ్రాములకి మించి అల్యూమినియం లోపలికి వెళుతుంది అనుకోండి అది నష్టం కలిగించటం నెల్లగా స్టార్ట్ చేస్తుంది మరి ప్రెషర్ కుక్కర్లో అల్యూమినియం కుక్కర్లో మనం అన్నం వండినప్పుడు వంద గ్రాముల అన్నం తింటే ఎంత అల్యూమినియం వెళుతుందని సైంటిఫిక్గా మరి కొలతలతో సహా తీసి కొంతమంది పరిశోధనలు చేస్తుంటారు కదా వంద గ్రాములు రైస్లోకి అన్నంలోకి పన్నెండు నుంచి పదహారు గ్రాములు అల్యూమినియం కనపడటం అనమాట అన్నంలోకి వచ్చేస్తుంది అంత ఇట్లా అన్నము కూరలు లేదా రెండు పూట్ల అన్నం మళ్ళీ వీటన్నిటిలో వెళ్ళే చూస్తే లోపలికి ఎక్కువ అనమాట అంటే వెంటనే ఐదారు ఏళ్ళు నాలుగేళ్లలో పదేళ్ళలో కనపడవి ఎట్లాంటివి కాస్త లాంగ్ రన్లో ఈ అల్యూమినియం యొక్క ప్రభావం మన శరీర అవయవాల మీద చాలా బ్యాడ్గా ఉంటుంది అనమాట ఈ అల్యూమినియం అనేది ప్రేగుల గోడల్లో కూడా ఆ పొరల దగ్గర లేయర్స్ లో పేరుకుపోతూ ఉంటుంది కాస్త పది పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఇట్లా అల్యూమినియం ఎక్కువ వెళ్ళినప్పుడు ఆ ప్రేగుల లేయర్స్లో పేర్కొన్న అల్యూమినియం పోషకాలు అబ్జార్బ్ కాకుండా నిరోధించటానికి ఆ ప్రేగులకు సంబంధించిన క్యాన్సర్స్ కాస్త ఎక్కువ రావటానికి కూడా ఇప్పుడు ప్రేగుల క్యాన్సర్ ఎక్కువ వచ్చిన వారిలో తీస్తే ఈ అల్యూమినియం డిపాజిట్స్ ప్రేగులు గోడలు ఎక్కువ ఉన్నట్టు కూడా రుజువులు ఎక్కువ కనపడుతున్నాయి కానీ ఇదొకటి ఇక ఈ అల్యూమినియం ప్రేగుల నుంచి బ్లడ్లోకి వెళ్ళి లివర్కి వెళ్ళినప్పుడు లివర్ సెల్స్లో లివర్ సెల్స్ షింక్ అయిపోయేటట్టు లివర్ సెల్స్ డ్యామేజ్ అయ్యేటట్టు జరగడానికి అల్యూమినియం ఒక కారణం ఎందుకంటే బాడీలోకి వెళ్ళిన అల్యూమినియం అంతటినీ క్లియర్ చేయాల్సింది లివర్ అక్కడికే చేరుతుంది ఇదంతా అందుకని అది హ్యాండిల్ కొంత చేయగలుగుతా మిగతా అదంతా ఆ సెల్స్లో డిపాజిట్ అయ్యి మెల్లగా అలాంటి ఎఫెక్ట్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి ఈ బ్లడ్లోకి వెళ్ళిన అల్యూమిన్ ఏం చేస్తుంది బోన్స్లో కాల్షియంని ఇది లాగేస్తుంది దానికి కొనగణం బోన్స్లో కాల్షియం బయటకు వచ్చేసేటట్టు అల్యూమియన్ వైపు లాగేసుకునే గుణం దానికి ఉంటుంది అనమాట అందుకని ఎముకలు గొల్ల ఎక్కువ నష్టం కలగటానికి ఎముకలకి అల్యూమిని ఒక రీజన్ అనమాట నాలుగో నష్టం తీసుకుంటే నర్వస్ ఇరిటేషన్ ఎక్కువ కలిగించడానికి అల్యూమిని ఒక కారణం బ్రెయిన్కి నర్వస్కి నర్వ నుంచి మరొక నర్వస్ యాలకి ఉండే కనెక్షన్ డ్యామేజ్ అవ్వటానికి అల్యూమినియం నర్వ్ డిస్టర్బెన్స్ ఎక్కువ చేయడానికి కూడా ఒక కారణం అన్నమాట ఇలాంటివన్నీ అల్యూమినియం వల్ల లోపలికి అధికంగా వెళ్ళటం వల్ల వచ్చే నష్టాలు ఇంకా కొంతమంది వండిన తర్వాత అల్యూమినియం గిన్నెల్లోనే అన్నం కానీ కూరలు కానీ నాలుగైదు గంటల ఐదు ఆరు గంటలు అట్లా నిల్వ ఉంచుతూ ఉంటారు ఇంకా అది ఇంకొంత నష్టం ఇంకా మెల్లగా వెళుతూ ఉంటుంది మళ్ళీ తిరిగి వేడి చేస్తారు అందులో మళ్ళీ ఇంకెక్కువస్తుంది అనమాట ఇక ప్రెషర్ కుక్కర్లో అన్నం వండినప్పుడు హై ప్రెషర్ తక్కువ టైంలో హై టెంపరేచర్ వచ్చేస్తున్నది దీంట్వల్ల మనకు బియ్యంలో ఉండే కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కదా ఆ కార్బోహైడ్రేట్స్ అవి మరి ఈ హై టెంపరేచర్ తక్కువ టైంలో వెళ్ళేసరికి ఈ యాక్రిలమైడ్ అనే కెమికల్ కాంపౌండ్ ఎక్కువ తయారవుతుంది కార్బోహైడ్రేట్స్ నుంచి ఈ యాక్రిలమైడ్ అనే కెమికల్ కాంపౌండ్ అన్నం ద్వారా మనకు లోపలికి వెళ్ళి నిదానంగా ఇది మెయిన్గా కొన్ని సంవత్సరాలు గడిచే కొద్దీ బ్రెయిన్ సెల్స్ని డ్యామేజ్ చేయడం స్టార్ట్ చేస్తుంది అందుకని ఈ కార్బోహైడ్రేట్స్కి హై టెంపరేచర్లో అట్లా ఉడికించేసరికి యాక్రిలమైడ్ ఫామ్ అవటం అనేది సైంటిఫిక్గా ఉన్న రీజన్ అనమాట కాబట్టి పూర్వం రోజుల్లో బయట ప్రెషర్ కుక్కర్ బదులు బయట వండుకునే టెక్నిక్ అనేది తక్కువ హీట్లో తక్కువ ప్రెషర్లో వండుకునేటప్పుడు ఈ యాక్రిల్ మాట ప్రొడక్షన్ తక్కువ ఉంటున్నది ప్రెషర్ కుక్కర్లో ఇది ఎక్కువ ఉంటున్నదని కూడా కొన్ని రోజులు ఈ మధ్య బయటకు వస్తున్నాయి సైంటిఫిక్గా అయితే ప్రెషర్ కుక్కర్స్ వాడేటప్పుడు స్టెయిన్లెస్ స్టీల్ ప్రెషర్ కుక్కర్ స్టెయిన్లెస్ స్టీల్ గిన్నెలు ఇట్లాంటివి వాడుకోవటం వల్ల అల్యూమినియం అనేది పదార్థాల్లోకి రాకుండా కంట్రోల్ చేయడానికి ఇది ఒక మంచి సొల్యూషన్ అలాగే ఎలక్ట్రిక్ కుక్కర్స్ కూడా పూర్వం రోజుల్లో అల్యూమినియం గిన్నెలే ఉండేవి ఇప్పుడు వాళ్ళ కూడా ఇట్లాంటి పరిశోధనలు బయటకు వచ్చేసరికి అల్యూమినియం వల్ల నష్టం ఉంటున్నది జనాలు మారిపోతారని తెలిసి స్టెయిన్లెస్ స్టీల్ ఎలక్ట్రిక్ కుక్కర్స్ స్టెయిన్లెస్ స్టీల్ గిన్నెతో పాటు స్టెయిన్లెస్ స్టీల్ మూతలు అట్లాంటివి ఇస్తున్నారు కదా అది స్లోగా ఇంత స్పీడ్ రాదు ప్రెషర్ కుక్కర్ లాగా వాటిలో వండుకోవటం దీంతో పోలిస్తే లాభం ఎక్కువ ఉంటుంది నష్టం తక్కువ అనమాట అందుకని స్టెయిన్లెస్ స్టీల్కి మారగలిగితే మంచిది ఒకవేళ కుదరిన వారు ఎవరన్నా డబ్బులు అంత ఖర్చు పెట్టుకొనుక్కోలేని వారు ఉంటే వండిన తర్వాత అల్యూమినియం పాత్రలో పదార్థాలని తీసేయటం చాలా మంచిది తీసేసి వేరే వాటిలో సర్దుకోవటం మాత్రం చాలా మంచిది వాటిలో గంటల తరబడి నిలవ ఉంచటం వల్ల అందులో ఉండే పులుపుకి కెమికల్స్కి వంటలు ఉండేటప్పుడు మన చింతపండు టమోటాలు ఇవన్నీ వేస్తుంటాం కదా వీటి వల్ల అల్యూమినియం మళ్ళీ పదార్థంలోకి రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి కాబట్టి కొద్దిగా ఇట్లాంటి ప్రికాషన్స్ చిన్న చిన్నవి కొంచెం జాగ్రత్తలు కనుక తీసుకోగలిగితే మనం దీర్ఘకాలికంగా లాంగ్ రన్లో వచ్చే సమస్యల్ని రాకుండా నివారించుకోవటానికి ప్రికాషనరీగా ఇలాంటి కొన్ని మంచి పనులు మన ఆరోగ్య సంరక్షణకు ఉపయోగపడతాయని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం